బేసికల్ మేమంతా దగ్గరుండి చూసాం కాబట్టి we feel he cannot do justice.
Yes.
ఈ దేశాన్ని ప్రాపర్ గా రూల్ చేసి ప్రజలకు న్యాయం చేయలేరని మేము ఫీల్ అవుతున్నాం.
జీవితా రాజశేఖర్ ఈమె యాక్టర్గా ఎన్ని సినిమాలు చేసిందో ఎవ్వరికీ అంతగా తెలియదు. కానీ ఈమె మీదున్న ఈ వివాదాలు, ఈమె చేసిన గొడవలు మాత్రం ఇండస్ట్రీ మొత్తం తెలుసు. ఒక ఐరన్ లేడీలాగా జీవిత రాజశేఖర్ని కంట్రోల్ చేస్తూ రాజశేఖర్తో అనవసరమైన సినిమాలన్నీ తీసి ఆయన ఆస్తి అమ్ముకునే స్టేజ్కి తెచ్చి ఇప్పుడు ఆయన కెరియర్ దారుణంగా పడిపోయేలా చేసిందని ఆయన ఫ్యాన్సే ఎంతోమంది అనుకుంటున్నారు. ఇక రాజశేఖర్తో సింహరాశి, ఎవడైతే నాకేంటి అని రెండు సూపర్ హిట్స్ ఇచ్చిన డైరెక్టర్ వి సముద్ర గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాజశేఖర్ సినిమాల్లో జీవిత ఇన్వాల్వ్మెంట్ గురించి, జీవిత తనని మోసం చేసిన విషయాల గురించి సంచలన నిజాలు బయటపెట్టారు. అయితే ఆయన చెప్పిన ఆ నిజాలేంటి? జీవిత కావాలని అందరితోనూ గొడవలు పెట్టుకుంటుందా? చిరంజీవి బ్లడ్ బ్యాంక్ మీద జీవిత చేసిన ఆ కామెంట్స్ ఏంటి? జీవిత రెండుసార్లు జైలుకెందుకు వెళ్ళింది? 34 ఏళ్ల తర్వాత ఎవరి కోసం సినిమాల్లో రీఎంట్రీ ఇచ్చింది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సింహరాశి, మహానంది, ఎవడైతే నాకేంటి సినిమాల డైరెక్టర్ వి సముద్ర గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎవడైతే నాకేంటి సినిమా టైంలో జీవిత రాజశేఖర్లు ఇద్దరు తనని ఎంతలా ఇబ్బంది పెట్టారో చెప్పారు. సింహరాశి వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత సముద్ర గారు రాజశేఖర్తో సినిమా తీస్తూ ఉండగా సినిమా 90% షూటింగ్ అయిపోయింది అనే టైంకి రాజశేఖర్ కావాలని నా మీద గొడవపడి నేను సినిమా నుండి తప్పుకునేలా చేశాడని, దాని వెనుక జీవిత హస్తం కూడా ఉందని చెప్పాడు. ఇక ఆ తర్వాత ఆ సినిమాకి జీవితే డైరెక్షన్ చేయాలని ట్రై చేసిందని, కాకపోతే అక్కడి వాళ్ళు మీరు డైరెక్షన్ చేస్తే సినిమా ఫ్లాప్ అవుతుంది, ఇప్పటివరకు చేసిందంతా వేస్ట్ అయిపోతుందని చెప్పడంతో మళ్ళీ తనని పిలిచారని చెప్పాడు. తీరా సినిమా షూటింగ్ మొత్తం అయిపోయాక మళ్ళీ జీవిత తనతో గొడవ పెట్టుకుని డైరెక్టర్గా తన పేరుని తీసేసి జీవిత పేరు వేయించుకుందని సంచలన నిజాలు బయటపెట్టాడు. అసలు జీవిత ఇలా ఎందుకు చేసింది, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలకొస్తే జీవిత అసలు పేరు పద్మ. ఈమె 1966 మే 24న రాజమండ్రిలో జన్మించింది. ఆమెకి ఒక అక్క, అన్న, తమ్ముడు కూడా ఉన్నారు. జీవిత నాన్నగారు హెల్త్ ఇన్స్పెక్టర్గా జాబ్ చేస్తూ ఉండగా ఆయనకి చెన్నైకి ట్రాన్స్ఫర్ అవ్వడంతో ఫ్యామిలీ మొత్తం చెన్నైలోనే సెటిల్ అయింది. దాంతో జీవిత స్కూలింగ్ మొత్తం చెన్నైలోనే జరిగింది. అయితే జీవిత 10th class చదువుతున్న టైంలో ఆమె ఒకరోజు స్కూల్కి వెళ్తూ ఉండగా అటుగా వెళ్తున్న టి రాజేందర్ గారు ఆమెను చూసి డీటెయిల్స్ అడిగి నా సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేస్తావని అడిగారు. దాంతో జీవితకి ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుండి పరిగెత్తింది. ఇక ఆ సంఘటనని ఆమె ఇంట్లో చెప్పగా వాళ్ళు దాని గురించి ఏమంతగా పట్టించుకోలేదు. ఎందుకంటే టి రాజేందర్ అంటే అప్పట్లో సెన్సేషనల్ డైరెక్టర్. అలాంటి ఆయన తమ కూతుర్ని ఎందుకు హీరోయిన్గా అడుగుతాడు అని వాళ్ళు అనుకున్నారు. ఇక ఈ విషయం జీవిత తన ఫ్రెండ్స్కి చెప్పగా, అంత పెద్ద డైరెక్టర్ నీకు పిలిచే అవకాశం ఇస్తానంటే వద్దని పారిపోతావా, ఈసారి ఆయన మళ్ళీ నిన్ను అడిగితే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పనన్నారు. దాంతో జీవిత రాజేంద్ర గారు మళ్ళీ కనిపిస్తే మాట్లాడదాం అనుకుంది. కానీ ఆయన ఆమెకి కనపడలేదు. ఇదంతా జరిగిన సంవత్సరం తర్వాత రాజేంద్ర గారి డైరెక్ట్గా జీవిత వాళ్ళ ఇంటికి వచ్చారు. దాంతో ఆయన్ని చూసిన జీవిత అమ్మ నాన్నలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక ఆయన వాళ్ళతో మాట్లాడుతూ, నేను తీయబోయే సినిమాకి మీ అమ్మాయి హీరోయిన్గా సరిగ్గా సరిపోతుంది, మీరు ఒప్పుకుంటే ఆమెని ఈ సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేయిస్తానని చెప్పారు. దాంతో అంత పెద్ద డైరెక్టరే ఇల్లు వెతుక్కొని వచ్చే అవకాశం ఇస్తూ ఉంటే వద్దనలేక జీవితతో సహా ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నారు. ఇక ఆ తర్వాత ఆయన జీవితకి ఒక ఆడిషన్ చేసి తను చేస్తున్న ఉరై కాదకిల్లి అనే సినిమాలో సెకండ్ హీరోయిన్ రోల్ ఇచ్చారు. ఇక ఈ సినిమా టైంలోనే రాజేంద్ర గారు పద్మగా ఉన్న ఆమె పేరుని జీవిత అని మార్చారు. అలా జీవిత ఆ సినిమాతో ఇండస్ట్రీకి మొదటిసారి పరిచయమైంది. ఇక అప్పట్లో రాజేందర్ ఇంట్రడ్యూస్ చేసే హీరోయిన్స్కి మంచి క్రేజ్ ఉండడంతో జీవితకి తన మొదటి సినిమా షూటింగ్ టైంలోనే మరిన్ని అవకాశాలు వచ్చాయి. అలా ఆమె పాడుం వానం పడి, సెల్వి, ఇలమై, సుమగన రామ్గల్, నన్నే రాజా నన్నే మంత్రి అనే సినిమాలు ఛాన్సులు వచ్చాయి. ఇక తన మొదటి సినిమా ఉరై కాదకిల్లి 1984లో రిలీజ్ కాగా ఈ సినిమా సూపర్ హిట్ అవడంతో జీవితకి మరిన్ని అవకాశాలు వచ్చాయి. ఇక అలా ఆమెకి అరడజన్కి పైగానే సినిమా ఛాన్సులు రాగా అందులో 1, 2 తప్ప అన్ని సూపర్ హిట్స్ అయ్యాయి. ఇక ఆమె 1985లో చేసిన హలో యార్ పేసురతు సినిమా అనుకున్నంతగా ఆడలేదు. కానీ ఈ సినిమాతోనే జీవిత రాజశేఖర్ గారితో కలిసి మొదటిసారి నటించారు. అయితే ఆ సినిమాలో రాజశేఖర్ హీరో కాదు, ఒక ఫ్రాడ్. అయితే ఒకసారి ఆ సినిమా షూటింగ్లో జీవిత ఫీవర్తో బాగా ఇబ్బంది పడుతూ ఉండగా అప్పటికే డాక్టర్ చదివి ఇండస్ట్రీ వచ్చిన రాజశేఖర్ ఆమెకి ట్రీట్మెంట్ ఇచ్చాడు. దాంతో ఆమెకి రాజశేఖర్ మీద మంచి ఒపీనియన్ వచ్చింది. అయితే అది రాజశేఖర్కి మొదటి సినిమా అవడంతో అతను సరిగ్గా యాక్ట్ చేయకుండా టైం వేస్ట్ చేస్తున్నాడని చెప్పి డైరెక్టర్ ఆ క్యారెక్టర్ నుండి రాజశేఖర్ని తీసేసి తమిళ నటుడు రాధా రవిని పెట్టాడు. దాంతో ఈ విషయం తెలుసుకున్న జీవిత ఎంతో బాధపడింది. ఇక అప్పటి నుండి హీరోయిన్ గా జిగుజిగు రైలు అనే సినిమాతో తెలుగులో కూడా ఇంట్రడ్యూస్ అయిన జీవిత తెలుగులో ఫుల్ బిజీ అయిపోయి కేవలం 3 సంవత్సరాల్లోనే 23 సినిమాల్లో హీరోయిన్ గా యాక్ట్ చేసింది. దాంతో జీవిత తమిళ్లో స్టార్ హీరోయిన్ అయిపోగా ఆమె ఫొటోస్ అప్పటి మ్యాగజైన్స్ కవర్స్ పేజ్ మీద వచ్చేవి. అలా ఒకసారి ఆమె ఫోటో చూసిన Tollywood star producer MS Reddy గారు జీవితను ఒక రోజు పిలిపించారు. ఆ తర్వాత ఆమెకు ఒక సీన్ పేపర్ ఇచ్చి అందులో నీకు నచ్చిన డైలాగ్ని యాక్ట్ చేసి చూపించమని చెప్పారు. దాంతో జీవిత ఒక డైలాగ్ని నవ్వుతూ యాక్ట్ చేసి చెప్పగా ఎంఎస్ రెడ్డి గారు నువ్వే నా సినిమా హీరోయిన్ అని చెప్పేశారు. ఇక ఆ సినిమాకి కోడి రామకృష్ణ గారు డైరెక్టర్ కావడంతో జీవిత చాలా సంతోషపడ్డారు. అలాగే ఆ సినిమాలో రాజశేఖర్ హీరో అని తెలిసి ఆమెకి సంతోషం మరింత ఎక్కువైంది. ఇక వీరంతా కలిసి చేస్తున్న తలంబ్రాలు సినిమా 1985లో స్టార్ట్ అవ్వగా ఆ సినిమా షూటింగ్ టైంలో రాజశేఖర్ అండ్ జీవితాలకి మంచి పరిచయం ఏర్పడి జీవిత రాజశేఖర్ ప్రేమలో పడింది. ఇక ఈ విషయాన్ని ఆ సినిమా షూటింగ్ టైంలోనే రాజశేఖర్కి చెప్పగా అతను ఇంట్లో వాళ్ళు చూపించిన అమ్మాయిని తప్ప మరెవ్వరిని పెళ్లి చేసుకోనని చెప్పాడు. అయినా కూడా ఇద్దరు వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతోందనే రేంజ్లో అందరూ అనుకునేలా షూటింగ్ టైంలో బిహేవ్ చేసేవారు. ఇక ఆ తలంబ్రాలు సినిమా 1986లో రిలీజ్ అవ్వగా అది సూపర్ డూపర్ హిట్ అయింది. దాంతో రాజశేఖర్ జీవితాల కాంబినేషన్కి కూడా మంచి పేరొచ్చింది. ఇక ఈ సినిమా తర్వాత కేవలం 3 తమిళ సినిమాల్లో మాత్రమే నటించిన జీవిత రాజశేఖర్ కోసం టాలీవుడ్లోనే సెటిల్ అయిపోయింది. అలా వీరిద్దరూ కలిసి ప్రజాస్వామ్యం, ఆహుతి, స్టేషన్ మాస్టర్, బావా మరదలు సవాల్, నవభారతం, మంచివారు మావారు, అంకుశం, మగాడు అని ఎక్కువగా మరో హీరోతో యాక్ట్ చేయకుండా అన్ని రాజశేఖర్తోనే జీవిత సినిమాలు చేసింది. ఇక వీటిలో ఆహుతి, అంకుశం, మగాడు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. ఇక ఈ సినిమా టైంలో రాజశేఖర్ జీవితను పెళ్లి చేసుకోబోతున్నాడని ఇండస్ట్రీ మొత్తం అనుకుంది. అదే టైంలో రాజశేఖర్కి యాక్సిడెంట్ అవగా జీవిత ఆయన్ని 2 రోజులు హాస్పిటల్లో ఉండి చూసుకుంది. దాంతో రాజశేఖర్ కుటుంబానికి జీవిత మీద మంచి అభిప్రాయం కలిగి ఆ తర్వాత రాజశేఖర్లో జీవిత గురించి మాట్లాడి వాళ్ళిద్దరికీ 1991లో పెళ్లి చేశారు. వీరిద్దరికీ 1994లో శివాని, 2000లో శివాత్మిక అనే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇక పెళ్లి తర్వాత జీవిత సినిమాలు మానేసి రాజశేఖర్ చేసే సినిమా విషయంలో దగ్గరుండి అన్ని చూసుకునేది. ఇక ఆ తర్వాత జీవిత డైరెక్టర్గా మారి రాజశేఖర్తో శేషు, సత్యమేవ జయతే, మహంకాళి, శేఖర్ అనే సినిమాలు చేయగా ప్రొడ్యూసర్గా ఆప్తుడు, ఎవరైతే నాకేంటి, గడ్డం గ్యాంగ్ సినిమాలు చేశారు. అయితే దాదాపు 34 ఏళ్ల గ్యాప్ తర్వాత జీవిత మళ్లీ రజనీకాంత్ నటించిన లాల్ సలాం సినిమాతో సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చింది. ఇక ఆమె కూతుళ్ళిద్దరూ కూడా తెలుగు, తమిళ్లో హీరోయిన్స్ గా సినిమాలు చేస్తున్నారు. ఇక 2011లో జీవిత తన భర్త రాజశేఖర్తో కలిసి చిరంజీవి బ్లడ్ బ్యాంకులో దాతలు దానం చేసిన రక్తాన్ని సొంత లాభం కొరకు చిరంజీవి అమ్ముకుంటున్నాడంటూ ఎలా పడితే అలా మాట్లాడారు. దాంతో వీళ్ళిద్దరి మధ్య అల్లు అరవింద్ పరువు నష్టం కేసు వేయగా 2023లో నాంపల్లి కోర్టు వారికి 1 సంవత్సరం జైలు శిక్ష మరియు 5 లక్షల రూపాయల జరిమానా విధించింది. అలా జైలుకెళ్లిన వీరిద్దరూ ఆ తర్వాత బెయిల్ తీసుకొని బయటకు వచ్చారు. అలాగే జీవిత మీద ఒక చెక్ బౌన్స్ కేసు కూడా ఉంది. 2013 అక్టోబర్ 29న ఒక సినిమా విషయంలో జీవిత ఒక వ్యక్తికి 36 లక్షల రూపాయలు చెక్ ఇవ్వగా అది బౌన్స్ అవ్వడంతో అతను కేసు పెట్టాడు. ఇక ఆ కేసు విచారణకు కూడా జీవిత కోర్టుకి రాకపోవడంతో అప్పట్లో ఆమె మీద నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ అయింది. అలాగే రాజశేఖర్ హీరోగా నటించిన పిఎస్వి గరుడవేగ సినిమా విషయంలో కూడా జీవిత తమని మోసం చేసిందని ఆ సినిమాకి డబ్బులు పెట్టిన నిర్మాతలు జీవిత మీద కేసేశారు. అది ఇంకా విచారణలోనే ఉంది. ఇలా అనుక్షణం ఏదో ఒక కేసు గొడవ అంటూ అని సాగుతున్న జీవితపై ఇప్పుడు డైరెక్టర్ వి సముద్ర కూడా సంచలన కామెంట్స్ చేయడంతో జీవిత ఎందుకు ఇలా చేస్తుందని ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక జీవిత మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో రాసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.